మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఆ, వేసుకొని ఆ,
పట్టాలు ఏం లేవు. నేను పలానా వాళ్ళు అమ్మడము ఈడము, ఆయన చెప్పినాడని ఈడము వేసుకోవడం
ఆ. ఇప్పుడు ఏం లే, ఇప్పుడు దీన్ని మనం వసూలు చేసుకుంటాం. ఎవడు కమ్మింటాడో వాడు అమ్మినంత పోయి డబ్బులు గుంజుకుంటాడు, అంతే కదా.
అంతేనా?
ఆ, ఇప్పుడు పోయినాక ఏల్సిందే కదా.
అంతేనా?
వాళ్ళకి నా విజ్ఞప్తి, మీ మీడియా సోదరులు కూడా, నేను రాజకీయం వచ్చిన తర్వాత మీరు రాలే, దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి మీరు మీడియాగా ఉన్నారు కాబట్టి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా మీరు మీడియా సోదరులు మీరు ఉన్నారు కాబట్టి, మీ కోరిక మేరకు మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. ఈ మాట ఎందుకంటున్నానంటే, మా ప్రభుత్వం వచ్చి నేను వచ్చి ఎమ్మెల్యేగా వచ్చి ఏడు నెలలు అయిన తర్వాత ఫస్ట్లోనే ఈ డోన్ముక్కల ఏరియా దీంట్లో ఎంతోమంది లబ్ధిదారుకి లేకోకున్నట్ల కబ్జాదారులకే ఎక్కువ ఉండవని చెప్పి స్థలాలు గ్రహించినప్పుడు తనిఖీ చేయాలని ఎన్నోసార్లు అనుకున్నాను. టైము సరిగ్గా దొరకలేనందువలన ఈరోజు రావడం జరిగింది. కాబట్టి నేను మీడియా సోదరులకు ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ ఎన్ని పట్టాలు ఉండే, ఎంతవరకు కబ్జా చేసినారు, ఎవరి నుంచి ఎవరు బలంతో కబ్జా చేసినారు అనేది కూడా మీకు తెలిసి ఉంటుంది. క్వశ్చన్ మీరు అడగండి, ఆన్సర్ నేను చెప్తాను. నా ఏడు నెలల్లో వచ్చిన తర్వాత ఏదైనా కబ్జాకు గురైన మీరు అడిగితే నేను దానికి సమాధానం చెప్పేది అనుకున్నాను. మీడియా సోదరులు ఎవరైనా కానీ, ఏ మీడియా అయినా కూడా ఒకసారి మీరు ఛాలెంజ్ అనుకోవచ్చు, లేదంటే ఇంకో రకంగా అనుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మీరు క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మొన్ననే టీవీ నైన్ చూశాను. టీవీ నైన్లో ఒకేసారి ఎట్లుండదంటే దాంట్లోన మా అన్నదమ్ములు రాజకీయం చేస్తాము, మరి నా రాజకీయం అంతా పట్టాలు పెట్టి పండబెట్టి చంపేస్తామనే రాజకీయం ఉందని టీవీ నైన్ చెప్పడం కూడా నాకు చాలా బాధగా ఉంది. అలాంటిది నేను వచ్చిన తర్వాత ఎంతమంది పట్టాల్లో చనిపోయినారు. మరి మా తమ్మునోళ్ళు వచ్చి ఏ డోన్బుక్కల ఏరియాలో సైట్లు కబ్జా చేసినారని మీరు అడిగినా, లేదంటే పామిడి ఏరియాలో ఏమైనా జరిగిందా, గుత్తిలో జరిగిందా, గుంతకల్లో జరిగిందా, మీరు అడిగేదానికి నేను స్పష్టంగా సమాధానం చెప్పేదానికి కూడా నేను వచ్చాను. మీరు అడిగేదానికి ఏమైనా క్వశ్చన్ వేస్తే ఖచ్చితంగా సమాధానం ఇచ్చే ఇచ్చి తర్వాత ఈ డోన్ముక్కల ఏరియాలో ఉన్న కబ్జాదారులకు గురైన వాళ్ళందరూ కూడా న్యాయం అయ్యే వాళ్ళకి ఈ పట్టాలు పంపిణీ చేసేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏమన్నా అనుకోవచ్చు, మీడియా ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి. ఉందా క్వశ్చన్? ఉందా?
ఏం పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారా, మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకుండా దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి. నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా, కబ్జా చేయకపోతే తల ఎత్తుకొని నడుస్తా. మీరు ఎవరైనా అడిగేటట్లు ఉంటే అడగండి. ఏమిది ధైర్యంగా చెప్తున్నాడు, ఏ కబ్జా చేసినాడా చేయలేదా, మరి ఎంతమందిని పట్టాల మీద పండబెట్టినారనేది న్యూస్లో వస్తుండదు. ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో, మా నాయకులతో, మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు ఈ నా పరిపాలన బాగలేదు, ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు, మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాళ్ళు. మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం. ఏమా బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరున్నారు, నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు కానీ ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేస్తున్నారా లేదా అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బీజేపీ నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా, లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి, ఎమ్మెల్యే మీరు కదా, మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మా మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా, అన్న మీ పరిపాలన తమ్ముని వాళ్ళ రాజకీయం కాదు మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను.
పబ్లిక్ తో పాటు డిపార్ట్మెంట్ వారిని కూడా.
మాకేం ఇబ్బంది లేదు.
చెప్పండి
ఆల్ డిపార్ట్మెంట్స్.
ఏం ఏ-
చెప్పండి మీరు మీడియాకి.
ఏం ఇబ్బంది ఏం లేదు. ఆ, మన గుంతకల్లో గుమ్మనూరు జయరామన్న గారు నిజంగా ఆయన వచ్చి ఏడు నెలలు అయింది. అందరికీ సమానంగా, అంటే ఎన్డీఏ కూటమి సభ్యులకు జనసేన కానివ్వండి, బీజేపీ నాయకులకు కానివ్వండి, సరిసమానంగా చూసుకుంటూ ఏ కార్యక్రమానికైనా వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళ తమ్ముళ్ళ గురించి అడిగితే కనుక అన్న లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు అన్న లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారు ప్రజలకి. అంటే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ప్రతి దానికి ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు కదా. వాళ్ళు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకొక దానికి వెళ్ళినప్పుడు కానీ ఆ ప్లేస్ లో వాళ్ళ తమ్ములు ఉండి ఆ ప్రజల సమస్యల్ని తీరుస్తున్నారు. అంతేకాని దౌర్జన్యం అయితే నాకు ఇక్కడ కనపడలేదండి.
సరే, ఇంకా ఇంకా ఎవరైనా మనోళ్ళు ఒకవేళ తమ్మునోళ్ళు ఉంటే మేళ, ఉంటే బాగలేదు అనేది కూడా ఎవరైనా సిద్ధంగా
తెలుగుదేశం పార్టీ
చెప్పు.
అందరికి నమస్కారం. గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ నియోజకవర్గంలో గత పోయిన ప్రభుత్వంలో ఎవరు ఎవరు బాగుపడినారు ఎవరు బాగుపడినారు అనేది మీడియాకి తెలిసే ఉంటుంది. ఆ నాయకులు బాగుపడినారు కానీ పేదవాళ్ళు బాగుపడలేదు. ఇప్పుడు మాకు దేవుళ్ళలాగా మాకు గుమ్మనూరు జయరామన్న గారు వాళ్ళ బ్రదర్స్ వచ్చి ప్రతి ఒక్కరు పేదలు ఎక్కడున్నారో ఇక్కడ ఎంఆర్ఓ గారితో మాట్లాడటం జరిగింది. ఇంకా వచ్చింది ఎనిమిది నెలలు అయింది, అప్పుడే వాళ్ళ మీద నిందలు మోపడము ఇది సరైనది కాదు. మీరు మీ నిరూప మీతో ఉండే ఆధారం ఉంటే నిరూపించండి, మేము దానికి సై. ఎందుకంటే ఈరోజు మేము ఒక కుటుంబ సభ్యులుగా మేము పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు చెప్తున్నాను ప్రతి ఒక్కటి ఇదే కాదు, మా నారాయణ సమ్మన్న కానీ ఏదన్నా కానీ ప్రతిదీ అందరి కలుపుకునే విధంగా వెళ్తున్నారు. వాళ్ళు ఎటువంటి దౌర్జన్యానికి పాల్పడలేదు. ఇది సభాముఖంగా నేను దైవ పూర్వకంగా నేను చెప్తున్నాను అని మనవి చేసుకుంటున్నాను. జై హింద్.
తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నా, ఎక్స్ కౌన్సిలర్ నేను, నా భార్య కూడా ఎక్స్ కౌన్సిలర్. ఇంతమందిని నేను కూడా చూసాను, ఎమ్మెల్యేలని ప్రభుత్వాన్ని అన్ని చూసిన. మొన్న కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా చూసిన. నా వార్డులో చాలా మంది పేదోళ్ళకి స్థలాలు ఇచ్చి కబ్జా మొత్తం అన్ని కబ్జా చేసి వాళ్ళు ఇంట్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి ఆఫీసర్లకి అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళ వర్కర్లకి కార్యకర్తలకి ఇచ్చుకున్నారు తప్ప మిగతా ప్రజ బీదోళ్ళు పట్టాలు తీసుకుని నాశనం చేసి చాలా మందిని ఇచ్చేసుకున్నారు. మన జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఏడు నెలలు ఎనిమిది నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఇంతవరకు అయింది ఏ నాయకుడు కూడా కార్యకర్తను పిలిచి నువ్వు ఇది కావాలా ఏం కావాలా అని అడిగి ఎప్పుడు చేసింది లేదు. మన జయరామన్న అయితే ఈ ఏడు నెలల్లో ఏ కార్యకర్త పోయినా కూడా అంటే నాయకుడు అనేది లేకుండా కార్యకర్తకు కూడా సాయం చేసి పనులు చేసి ఈ రోజు ఇస్తున్నాడు. దౌర్జన్యం అది ఇది అంటే వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం ఎక్కడ చేసింది కూడా లేదు. ఊరిలో టీవీ నైన్ ఆన్ అది దాంట్లో దీంట్లో ఊరిలో ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళు వచ్చింది అంటే ప్రూఫ్ తో సహా వస్తే అన్న సవాల్ చేస్తున్నాడు, దానికి మీరు అంగీకరించాలి. ఇంకోటి అదే పనిగా దౌర్జన్యం చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు అని ఇచ్చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు నారాయణ సామన్న గారు గుంటకల్లో ఉంటూ పేదలకి ఏ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ వచ్చినా రెవెన్యూ ఆఫీస్ వచ్చినా ఆయన సేవలు చేసుకుంటూ ఇచ్చేస్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఏదైనా ఊరికి పోయినప్పుడు ఆయన ఉన్నప్పుడు ఉండి చేసి ఇచ్చేస్తా ఉన్నాడు. మన గుంటకల్లో మాత్రం దౌర్జన్యాలు గిర్జనాలు అంటే ఎమ్మెల్యే గారు ఎవరు చేయలేము. మా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా మేము మా ఇప్పుడు జయరామన్న ద్వారానే మేము బాగున్నామని మేము తెలియపరుస్తాం.
వైసీపీలో గెలిచిన, కాంగ్రెస్ లో మా బ్రదర్ గెలిచినాడు, మా అమ్మ వైసీపీలో గెలిచింది. ఇది ఇప్పుడు నేను ప్రజెంట్ ఐదో వార్డు కౌన్సిలర్, ఈ ఏరియా కూడా కౌన్సిలర్ నేను. అన్న వచ్చినప్పటి నుండి ఏడే గాని కబ్జా లేదు. ఇంతకు ముందే చెప్పినాడు హనుమంత్ మామ, అప్పుడెప్పుడో జరిగిన ఆయన అవన్నీ వాస్తవాలు. ఎవరు కావాలంటే వాళ్ళు చేసినారు, అన్ని ఉన్నాయి. ఇప్పుడు జయరామన్న వచ్చినప్పటి నుండి ఇంతవరకు ఒక్కరు చేయలే. ఎవడో పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటారు. కానీ ఇప్పుడు నారాయణ సామన్న అయితే ముందు, జయరామన్న అయితే ముందు, ఎవరు చేయలే.
ఇది వాస్తవం. ఇది నేను మూడోసారి, ఇది నేను ఇప్పుడు ప్రెసెంట్ నేను కౌన్సిలర్ కూడా. ఒకటి వస్తాడు ఆరు కౌన్సిలర్ ఈడు కౌన్సిలర్ అంటే ఆయన కాదు. దీన్ని సపరేట్ ఐదో వార్డు చేసి నన్ను నేను అప్పుడు నేను ఆరులో రెండు సార్లు గెలిచినాము. మా అన్న ఒకసారి, మా అమ్మ ఒకసారి, నేను ఒకసారి. ఇప్పుడు ఇప్పుడు అయినా అప్పుడు జయరామన్న కోసం మేము దిగాలంటే దిగాల, చేయాలంటే రావాలా, అన్ని ఎమ్మెల్యే చేయాలా చూద్దామని వచ్చి దిగినా ఇది ఇంతవరకు జరగలేదు. మీరా మిత్రులకి ఎవరైతే ఉంది ప్రతి సారులకి, ఎంఆర్ఓ మేడం అయితే ఉంది, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మాది ఏదైనా తప్పున్నా కూడా ఒకవేళ క్షమించండి. మేము ఇంతవరకు మా నేను నేను చేసిన ఏదన్నా ఒకటి కబ్జా అని వచ్చినా అన్న చెప్పినట్టు తలకా వంచుకుంటాం. ఇది నిజం. అన్న ఏమి చేయలేదు. మీడియా మిత్రులు కనుక్కొని రాయండి, ఎవరైతే ఏముంది మన మీద తప్పేం లేదు. నేను తప్పు చేసినా రాయండి. నమస్తే అందరికీ నమస్తే. మీడియా వాళ్ళకైతే ఏముంది, ఆ మేడం వాళ్ళకైతే ఏముంది, అన్నోళ్ళకైతే ఏముంది.
ఇక్కడ వచ్చేసినటువంటి electronic media and print media N D A కూటమి సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు షేక్ ఫజ్లుర్ రెహమాన్. నేను ముప్పై ఐదవ టీడీపీ ఇన్ఛార్జ్ని. నేను కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాము. కానీ అప్పటి నుంచి చూస్తున్నాము, అప్పటి నుంచి చాలా ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినారు పోయినారు. కానీ ఇప్పుడు జయరామన్న వచ్చినప్పటి నుంచి కూడా ఏ సమస్య లేకుండా కబ్జాలు అంటున్నారు. ప్రతి వార్డులో ప్రతి వార్డ్ వైజ్గా తీసుకోండి, ఏ వార్డులో కూడా మా పట్టాలు పోయినాయంటే గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు దోచుకున్న పట్టాలు దోచుకున్న వాళ్ళే తప్ప ఇప్పుడు అన్న వచ్చినప్పటి నుంచి ఈ ఏడు నెలల్లో ఎవ్వరు కూడా ఒక పట్టా కూడా పోగొట్టుకోలేదు. వీళ్ళు స్వార్థపరులు, ఊరికి అన్నోళ్ళ పేరు ఎవరైనా చెప్పేది, ఆ బేస్మెంట్ వేసుకునేది ఎవరంటే అన్నోళ్ళు అని చెప్పి ఊరికి అన్నోళ్ళ పేరు చెప్పి అన్నోళ్ళ పేరు చెడ్డ తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. అది తప్ప అన్నోళ్ళు కూడా ఏ దాంట్లో కూడా పోలేదు. ముఖ్య దాని తర్వాత అన్నోళ్ళు వచ్చినప్పుడు ఏడు నెలల నుంచి నారాయణ స్వామి అన్న ఉండి ప్రజల యొక్క సమస్యలు వార్డ్ వైజ్ గా ఏ వార్డులో ఏం ప్రోగ్రామ్ జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు ఇక్కడ పట్టాలు ఎవరికి ఉన్నాయి, ఎవరికి లేవు, లేని వాళ్ళు అప్లై చేసుకోండి, వాళ్ళకి ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళకి పట్టాలు ఇస్తాము. కానీ ప్రతి వాడికి పిలిపించుకొని వాళ్ళు ఏమైనా సమస్యలు వస్తే అన్న భోజనం చేసే కూడా టైం ఉండదు. ఎవరైనా వచ్చిందంటే చేతులు కడుగు వచ్చి వచ్చి మాట్లాడతాడు. అలాంటి సమయ పాలన పాటించి నారాయణ స్వామి అన్న ఉండి ఇక్కడ అన్న జయరామన్న లేని లోటుని నారాయణ స్వామి అన్న ప్రతి వార్డుని, ప్రతి కార్యకర్తని, ప్రతి ఒక్క బీదా సాదా లేకుండా ఏ వార్డు నుంచి లైట్ లేదంటే కూడా ఫోన్ చేసి ఏకి చెప్పడము, మున్సిపాలిటీకి ఏమైనా కసులు రావడం లేదు, చెత్తగుండ వాళ్ళు రావడం లేదంటే వాళ్ళు ఫోన్ చేయడము, పోలీస్ స్టేషన్లో ఏమైనా పంచాలంటే సిఎస్ఆర్ కి ఫోన్ చేసి ఈ సమస్య ఉంది మా వాళ్ళు వస్తారు సార్, న్యాయపరంగా ఉంది, వాళ్ళకి న్యాయం చేయండి అని ప్రతి వార్డు వైజ్ గా మొత్తం ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి. ముప్పై ఏడు వార్డులో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమయ పాటి సమయపాలన పాటించి అందరు కూడా న్యాయం చేసే పద్ధతిలో జయరామన్న అన్నదమ్ములను కూడా సహాయం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క టీవీ నైన్ లో వచ్చిన వార్తని మేము అందరం కూడా ఖండిస్తున్నాము. మీరేమైనా కూడా మీ దగ్గర ప్రూఫ్లు, మీరు కబ్జా చేసినారు అన్నల తమ్ముడు అని చెప్తే ప్రూఫ్ చేయండి. దానికి అన్నలు కూడా సవాల్ ఇస్తున్నాం. మేము కూడా ఎన్డీఏ కూటమి తరపు నుంచి మేము కూడా సవాల్ చేస్తున్నాం. అలాంటి లేకుండా మీరు ఊరికే లేనిపోని మాటలు మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇంకోసారి కూడా మీరు కూడా electronic and print print media వాళ్ళు కూడా మనం ఒక వినవి ఏమంటే ఏదైనా కానీ వాస్తవాలు తెలుసుకొని మీరు కూడా రాస్తే బాగుంటుందని ఈ ఎన్డీఏ కూటమి తరపున అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేసుకుంటున్నాను.
గుమ్మనూరు జయరామన్నను మీద వాళ్ళ బ్రదర్స్ మీద నిందలు వేయడము సరైన సమంజసం కాదని మేము ఘంటాపదంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇంత సత్యహరిశ్చంద్రులాగా మాట్లాడే వాళ్ళు మరి ఇంత ఈ ఐదేళ్లు పరిపాలన చేసినప్పుడు కబ్జాలు జరిగాయి, ఎన్నో దందాలు జరిగాయి, ఊర్లో అడుక్కొని తినే వాళ్ళ పట్టాలు గుంజుకున్నారు. ఈ సత్యహరిశ్చంద్రులంతా ఆ రోజు ఎక్కడికి పోయినారు? ఆ రోజు అడగలేదా? ఐదేళ్ల పరిపాలన చేసినప్పుడు లేని కబ్జాలు, ఆ దౌర్జన్యాలు ఈ రోజు మాత్రమే వచ్చాయా? ఏదన్నా గాని గుమ్మనూరు బ్రదర్స్ ఒకవేళ సీనన్న గాని, నారాయణ స్వామి అన్న గాని, జయరామన్న గాని, మరి సౌమ్యులు అందరి పైకి మరి నారాయణ స్వామి అన్న గారు అందరికి అందుబాటులో ఉంటూ చాలా సౌమ్యంగా ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా చిరునవ్వుతో పలకరించే మనుషులు వాళ్ళు. అట్లాంటి వాళ్ళ పైన పచ్చ కామెర్లు ఉన్న వానికి ప్రపంచమంతా పచ్చగా కాపా కనపడుతుంది. అలాగే ఇప్పుడు అందరికీ కూడా ఎనిమిది నెలలకి అంత కబ్జా జరిగిందనే వాళ్ళు రుజువులతో సహా తీసుకురావాల. సత్యహరిశ్చంద్రుని ఇంటి పక్కలేమి వాళ్ళ ఇండ్లు లేవు కదా, మనమందరం మనుషులమే కదా. ఊరికే ఏదో ముందర పోతుంటే వెనక అనుకోవడము, ఎమ్మెల్యే ఏమో అంటాడేమో మళ్ళీ మేం చెప్తే మాకు ఎందుకో అని అని అనడం కాదు. ఎన్ని కనీసం అంటే ముప్పై ఐదు పట్టాలు లాక్కున్నారు. ఈ రోజు ఒక్కొక్కరికి ఇరవై పట్టాలు ముప్పై పట్టాలు ఉన్నాయి. ఏమన్నంటే ఇందో ఆమె గడ్డకు పెట్టిందని అంటారు, వాళ్ళ పైన ఏదో ఒకటి విషం చిమ్ముతారు. కాబట్టి అందరికీ కూడా మీడియా మిత్రులకు కానీ ప్రెస్ వారికి కానీ అందరికీ నేను చెప్తా ఉండేది ఒకటే, వాళ్ళు సౌమ్యమైన పరిపాలన చేస్తున్నారు. నారాయణ స్వామి అన్న గారు కానీ, సీనప్పన్న గారు కానీ, జయరామ్ అన్న గారు కానీ చిరునవ్వుతో పలకరిస్తున్నారు. అందరికీ కూడా మాకేమని చెప్పారు, ఎవరు ఏ పార్టీ నుంచి వచ్చినా మనలో కలుసుకున్నప్పుడు వాళ్ళను మనతో సరిసమానంగానే చూడాలి, మీరు వేరే భేదభావంతో చూడకూడదు అని చెప్పారు. ఇప్పటికి కూడా మేము అలాగే క్రమశిక్షణతో పాటిస్తున్నాము. వ్యక్తిగత విషయాలన్నీ తీసుకొచ్చుకొని పార్టీ లోపల పెట్టి వాళ్ళ పేర్లను వాడడము అందరికీ కూడా మంచిది కాదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఏడో వద్ద వాళ్ళని కట్టేస్తే తప్ప ఇలాంటివన్నీ మీ మీద చెప్పుకోకుండా మీరు తగ్గట్టుగా వాళ్ళని వ్యవహరి నా పేరు మీ దగ్గరకు వచ్చే ఎవరైనా న్యాయంగా మీరు చెప్పు పంపిస్తే కరెక్ట్, దానికి బాధ లేదు. మీ ఊరిలో నాకు అన్న నారాయణ స్వామి పోయినాడు, నీ దగ్గర సార్ మాకు ఇది కావాలా అని అట్లా చెప్పే వాళ్ళు మీరు కొద్దిగా జాగ్రత్త, ఎవరైతే ఉన్నారో వాళ్ళని గమనించి మీ దగ్గర లేకోకుండా చేయాలి.
మన పేరు చెప్పేది నారాయణ స్వామి పేరు చెప్పరు, మీ పేరు చెప్తారు మళ్ళీ.
ఈరోజు డోన్ముఖి ఏరియాలో దాదాపుగా ఏడు నెలల నుంచి కూడా తనిఖీ చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం కూడా, కానీ కొన్ని సందర్భం వల్ల రాలేని పరిస్థితిలో ఈరోజు రావడం జరిగింది. దాదాపుగా డోనుముక్కల ఏరియా అంటే దాదాపుగా ఎన్ని ఎకరాల మొత్తం టోటల్ నూట రెండు వందల అరవై రెండు ఎకరాలు ఈరోజు ఈ డోనుముక్కలో ఉన్న ఏరియాలో దాదాపుగా పన్నెండు లేఅవుట్లు కలదు.
రెండు వందల అరవై ఎకరాలనా?
ఒక్కొక్క లేఅవుట్లో దాదాపుగా వందల సంఖ్యలో కూడా ఆ రోజుల్లో పట్టాలు ఇవ్వడం, పట్టాలు ఇచ్చిన తర్వాత కొంతమంది ఇల్లు నిర్మించుకున్నారు. ఆ ఇల్లు నిర్మించుకున్న ఖాళీ స్థలాలు ఉన్నవి. అలాగే చూసుకుని పోతే పన్నెండు లేఅవుట్లో నందు కూడా చాలా కబ్జాలకి గురై గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గత ప్రభుత్వంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంతో మంది ఒక్కొక్క లీడర్కి యాభై చొప్పున వంద చొప్పున ప్లాట్లు కబ్జా చేసుకోవడం జరిగింది. కాబట్టి అలాంటి కబ్జాకి గురైన వాళ్ళకి ఈరోజు ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది, డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలు ఎన్ని ఎన్ని కబ్జాకు గురైనాయనేది కూడా వార్డు వైజ్గా తనిఖీ చేసి, అప్పుడు తనిఖీ చేసినప్పుడు ఏదైనా కబ్జాకు గురైతే అవి ఖచ్చితంగా వాళ్ళని వెంటనే మనం స్వాధీనం చేసుకొని నిజమైన లబ్ధిదారులకి ఇవ్వాలని చెప్పేసి అందరికీ కోరడం జరిగింది. కాబట్టి అదేవిధంగా పన్నెండు లేఅవుట్లో ఇలాగే కబ్జాలకు గురైన అన్నీ కూడా స్వాధీనం చేసుకొని నిరుపేద కుటుంబాలు ఎవరున్నారో అలాంటి వారికి న్యాయం చేసేదానికి మేము ముందుకు వస్తున్నాము. అదేవిధంగా ఎంతోమంది కూడా నా మాటలు చెప్పి, నా పేరు చెప్పి, మా గుమ్మనూరు జయరాం మా అన్న మా మామ అని చెప్పేసి ఎంతోమంది దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. అలాంటి దౌర్జన్యాలు పాల్పడే వాళ్ళందరికీ మీ అందరూ కూడా నేను విన్నవించుకుంటున్నా, మనవి చేసుకుంటున్నా. అలాంటిది మీ దృష్టికి ఎవరైనా వస్తే మీరే పోలీసులు చెప్పి వాళ్ళని అరెస్ట్ చేపించి తాట తీయండి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను గ్యారంటీగా చెప్తున్నా. నా పేరు ఎవరైనా వాడుకున్నా కూడా నా దృష్టికి వస్తే నేను కూడా తాట తీస్తా ఖచ్చితంగా. ఏదేమైనా కూడా మీరు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా మన అందరికీ చెప్పండి, మీ మీడియా సోదరులు కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ చెప్ప, నా పేరు ఏదైనా వాడుకొని ఏదైనా కబ్జా చేస్తే మాత్రం మీరే కేసులు పెట్టి వాళ్ళు తాటి తీయండి అని చెప్పేసి పబ్లిక్గా నేను మాట చెప్తున్నాను అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నా. మన ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన బడుగు బలహీన వర్గాల వారికి కూడు గూడు అనే విధంగా, నీడ అనే విధంగా ఈరోజు ఆనాడు తారక రామారావు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన అదే వారసత్వంలో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఆ బాటలో నడుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఖచ్చితంగా కట్టించి నిరుపేద కుటుంబాలను ఆదుకునేదానికి మా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది. అదేవిధంగా కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా ఆయన సహాయ సహకారాలు మన ఆంధ్ర వైపు ఉంది కాబట్టి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ అన్న కూడా ఈ మూడు కలయికల్లో ఆంధ్ర రాష్ట్రం ముందుకు తీసుకుపోయేదానికి మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి ఐదు కోట్ల ప్రజలు మేలు చేసేదానికి ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఏదైనా దౌర్జన్యాలకు పాల్పడితే మాత్రం మరొక్కసారి చెప్తున్నా, తాటి తీస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా పబ్లిక్ గా తాటి తీస్తానని చెప్పేసి మరొక చెప్తున్నా.
ఇప్పుడు అమ్మకి ఒక ప్లాట్ ఇచ్చారు. పక్కన ట్వంటీ ఇరవై అడుగుల రోడ్డు రోడ్డు వేసినారు వెనక వాళ్ళు తిరిగేదానికి. అది రోడ్డు మన కార్యకర్త అని చెప్పి ఆక్రమించుకొని చెప్పినా కూడా వినడం లేదు అతను. మేడం గారికి కూడా ఒక లెటర్ ఇచ్చాం, ఎంఆర్ఓ మేడం.